Bharath blissful wisdom. వేదాల సారాన్ని చెప్పే మహావాక్యాల గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. వేదాల సారాన్ని నాలుగు వాక్యాల్లో ఇమిడ్చి చెప్పారు మన ఋషులు. అవే మహావాక్యాలుగా ప్రసిద్ధి పొందాయి. ఈ నాలుగు నాలుగు వేదాల నుంచి తీసుకున్నారు. వాటిని గురువులు శిష్యులతో మనన చేయించేవారు. అవి వారి బుద్ధి వ్యవస్థలో భాగమయ్యే వరకు అలా చేయించేవారు. అప్పుడు వారికి బ్రహ్మ విద్య అభ్యసించటం, అందులో విషయాన్ని గ్రహించటం సులభమవుతుంది. సాధకులకు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. అవేంటో చూద్దాం. మొదటిది ప్రజ్ఞానం బ్రహ్మ. ఋగ్వేదంలో భాగమైన ఐతరేయ ఉపనిషత్తులో ఉంది ఈ మహావాక్యం. ఈ వాక్యం వివరణాత్మకమైన మార్గదర్శక వాక్యం అంటారు పండితులు. ఇందులో రెండు పదాలు ఉన్నాయి, ప్రజ్ఞానం, బ్రహ్మ. ప్రజ్ఞానం అంటే ముందుగా జ్ఞానం అంటే ఏంటో తెలుసుకుందాం. జ్ఞానం అంటే విషయాల్ని శాస్త్రీయంగా తెలుసుకోవటం. విజ్ఞానం అంటే ఆ శాస్త్ర విషయాల్ని ప్రయోగం ద్వారా స్వానుభవంతో తెలుసుకోవటం. విజ్ఞానం జ్ఞానం కంటే ఉత్తమం. ప్రజ్ఞ అంటే స్వానుభవంతో పాటు కొంత స్వవిశ్లేషణ ఉండాలి. దీనికి విజ్ఞానం, మేధస్సు ఉండాలి. ఇకపోతే రెండవ పదం బ్రహ్మ. బ్రహ్మ అంటే విశ్వ చైతన్యం, పరమాత్మ, ఇలా ఏ పేరుతో అయినా చెప్పొచ్చు. గురువు గారి ద్వారా ఈ వాక్య ఉపదేశం పొందిన శిష్యుడు నేను ఈ శరీరం కాదు, ఇంద్రియాలతో ఉన్న మానసిక వ్యవస్థని నేను కాదు అంటూ ఇలా ఒక్కొక్కటిగా త్యజించుతూ చివరికి నేను ఈ పరబ్రహ్మనే తెలుసుకోవటం, అంటే నేను బ్రహ్మనే, నేను విశ్వ చైతన్యంలో భాగాన్ని అని తెలుసుకోవటమే ఈ వాక్యంలో పరమార్థం. రెండవది అహం బ్రహ్మాస్మి. ఈ వాక్యం యజుర్వేదంలోని అంతర్భాగమైన బృహదారణ్యక ఉపనిషత్తులో ఉంది. ఈ వాక్యానికి అర్థం నేను పరబ్రహ్మ స్వరూపాన్ని, అంటే నేను విశ్వ చైతన్యంలో భాగాన్ని అని అర్థం. ఇది అద్వైత సూత్ర ఆధారంగా చెప్పబడిన వాక్యం. ఎందుకంటే నేను పరమాత్మ వేరు కాదు, జీవాత్మ పరమాత్మ ఒక్కటే అని చెప్పే వాక్యం ఇది. మూడవది త్వ తత్వమసి. ఇది సామవేదంలోని చాందోగ్య ఉపనిషత్తులో ఉంది. ఇందులో మూడు పదాలు ఉన్నాయి. తత్ అంటే అది, అంటే ఆ పరబ్రహ్మ. త్వం అంటే నీవు, అసి అంటే అయి ఉన్నావు, అంటే నీవే ఆ విశ్వ చైతన్యమైన పరబ్రహ్మవి అని. నాలుగవది అయమాత్మ బ్రహ్మ. అథర్వణ వేదంలోని మాండూక్య ఉపనిషత్తులో ఉంది ఈ వాక్యం. ఇందులో అయం అంటే ఇది, ఆ ఆత్మ బ్రహ్మమే, అంటే జీవాత్మగా మనం చెప్పుకునే పరమాత్మ అయిన బ్రహ్మమే. నేను పర పరబ్రహ్మ అయిన పరమాత్మ ఒకటే. బ్రహ్మ అంటే అఖండ చైతన్య శక్తి. జీవాత్మ పరమాత్మను కలిపి అఖండ విశ్వశక్తి బ్రహ్మ అంటారు. కాబట్టి జీవుడు ఆ పరమాత్మలో ఒక భాగమే, ఇద్దరూ ఒకటే. ఒక సామాన్య మనిషిని పరమాత్మ స్థాయికి తీసుకువెళ్ళగల ఆధ్యాత్మిక శాస్త్రాలే మన ఉపనిషత్తులు. మనని భగవంతుని ప్రతిరూపంగా చూడగల సంస్కారం మన సనాతన ధర్మానికి మాత్రమే సాధ్యమైంది. అటువంటి సంస్కృతికి వారసులమైన మనం ఎంత అదృష్టవంతులమో కదా.